Telangana CM Revanth Reddy ఇవాళ రెండో రోజు ఢిల్లీలో పర్యటించనున్నారు. నేడు తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నారు. మరోవైపు అధిష్టానం పెద్దలతో కేబినెట్ విస్తరణ, పీసీసీ మార్పు, నామినేటెడ్ పోస్టులపై చర్చించే ఛాన్స్ ఉంది. నిన్న రాత్రి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీతో తెలంగాణ నేతలు భేటీ అయ్యారు. పీసీసీ చీఫ్ తో పాటు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై చర్చించారు. ఎల్లుండితో పీసీసీ పదవీకాలం ముగియనుంది. దీంతో కొత్తగా పీసీసీ నియామకంపై పార్టీ కసరత్తు చేస్తుంది. కొత్త పీసీసీని సామాజిక సమీకరణాల ఆధారంగా నియమించే ఛాన్స్ ఉంది. పీసీసీ విషయంలో నేడు సాయంత్రంలోపు స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
సుమా, ఇప్పుడు ఢిల్లీలో ముఖ్యమైన నేతలంతా కూడా ఢిల్లీలో భేటీ కావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, సీతక్క, కొంతమంది ముఖ్యమైన నేతలంతా కూడా ఢిల్లీలో భేటీ కావడం జరిగింది. పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు జానారెడ్డి కానీ, ఎంపీలు అందరూ కూడా ఢిల్లీలోనే ఉన్నారు. నిన్న ఏసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీని కూడా నిన్న ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు కానీ, అప్పుడున్న ఇక్కడ ఉన్న సిచ్యువేషన్కి సంబంధించి కూడా పార్టీ అధిష్టానానికి వివరించినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ పార్టీలో ప్రజెంట్ చేరికల అంశం అయితే కాస్త సెన్సిటివ్గా మారిన అయితే ఇష్యూ అయితే కనబడతా ఉంది. ఈ ఎందుకు చేరికలు ఉండేదానికి సంబంధించి గతంలో పార్టీ అధిష్టానం నుంచి పర్మిషన్ తీసుకొని చేరికలకు సంబంధించి ముందుకెళ్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు ఏవైతే జగిత్యాలకు సంబంధించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారో ఆ అంశాన్ని కూడా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. వీటితో పాటు ముఖ్యంగా పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి టర్మ్ ఎల్లుండితో ముగుస్తుంది. ఈ నెల 27 అంటే ఎల్లుండి 27 తోటి ఆయన టర్ము 3 సంవత్సరాల పీసీసీ అధ్యక్ష పదవి బాధ్యత ముగుస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా పీసీసీ అధ్యక్షుడు ఎవరిని నియమించాలనే దానిపైన కూడా కసరత్తు పార్టీ అధిష్టానం చేపట్టినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి సీఎంగా అయ్యారు కాబట్టి అప్పుడే పీసీసీ బాధ్యతల నుంచి కూడా తప్పుకోవాలని భావించారు. కానీ పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని పార్లమెంట్ ఎన్నికల పూర్తయ్యేంత వరకు కూడా రేవంత్ రెడ్డిని కంటిన్యూ చేయాలని చెప్పేసి పార్టీ అధిష్టానం మొదట్లో భావించింది. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిశాయి కాబట్టి రిజల్ట్ కూడా వచ్చింది. ఇక పూర్తి స్థాయిలో పరిపాలన పైన దృష్టి పెట్టాలంటే కన్నా ఇటు పార్టీకైనా అటు పరిపాలన రెండింటిపైన ఒక వ్యక్తి దృష్టి సాధించలేరు కాబట్టి ఇప్పుడు ఇక పీసీసీ బాధ్యతలు కూడా టర్మ్ ముగుస్తుంది, 27తో ముగుస్తుంది కాబట్టి కొత్త వ్యక్తికి బాధ్యతలు ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కాబట్టి పీసీసీకి సంబంధించిన విషయంలో చూసినట్టయితే బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఈ మూడు సామాజిక వర్గాల్లో ఎవరో ఏ సామాజిక వర్గానికి ఇచ్చే ఆలోచనలు కూడా పార్టీ అధిష్టానం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయా సామాజిక వర్గాలకు సంబంధించిన నేతలంతా కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. పీసీసీ అధ్యక్ష పదవి అనేది చాలా కీలకమని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో పీసీసీ చీఫ్గా ఉంటే మరింత ప్రయారిటీ ఎక్కువగా ఉంటుందని ఒక ఆలోచనతోటి నేతలంతా కూడా పెద్ద ఎత్తున తమ తమ ప్రయత్నాలు అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలతో పాటు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఇట్లా నేతలంతా కూడా ఎవరి ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు.
దానికి సంబంధించి కూడా ఈరోజు సాయంత్రం లోపు కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. వీటితో పాటు నామినేటెడ్ పోస్టులు కూడా చాలా కాలం నుంచి కూడా పెండింగ్లో ఉంటున్నాయి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల ముందు ఎలక్షన్ కోడ్ వచ్చే కంటే ముందు కొంతమందికి 37 మందికి ఆయా నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నట్టుగా కూడా ఒక లీక్ ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించిన జీవోలు మాత్రం ఇప్పుడు ప్రస్తుతం బయటికి రావట్లేదు. కొన్ని అందులో అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరి కొంతమంది కూడా కొత్తగా నామినేటెడ్ పోస్టులు కావాలని కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరెవరికి ఏదేది ఇవ్వాలనే దానికి సంబంధించి కూడా కసరత్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక ఫైనలైజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ చేరికల అంశం, పీసీసీ అంశం, నామినేటెడ్ పోస్టుల అంశం, వీటికి అదనంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మంత్రివర్గంలో కూడా ఇంకా 6 మంత్రివర్గానికి సంబంధించి కూడా ఛాన్స్ ఉంది.
Okay,
కాబట్టి 6 ఎవరికి దక్కే అవకాశాలు ఉంటాయనేది కూడా చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా నేతలు కూడా తమ తమ ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా దీనిపైన ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. సుమా.
thank you Pratap.